గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, దయచేసి ఒక్క నిమిషం. అంబటి రాంబాబు గారు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు, ఒకసారి వారితో మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను మీ దగ్గరికి వస్తాను. వైకాపా సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఉన్నారు ఫోన్ లైన్లో. అంబటి రాంబాబు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
సార్, ఏంటి సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత మళ్ళీ శవరాజకీయాలకు తెరదీస్తున్నారంటూ కూటమి నేతలు అదేవిధంగా ఏపీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. వ్యక్తిగత కక్షలను రాజకీయ కక్షలుగా పులిమి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలంటూ అనుకునేటువంటి ఆలోచనలో వైకాపా ఆ పార్టీ అధినేత ఉన్నారా?
ఒకటి బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము ఏ విమర్శలు చేసినా వారు ప్రతి విమర్శలు చేయటం అనేది it's a natural course. Vinukonda అంటే నేను రిప్రజెంట్ చేసినటువంటి ఆ జిల్లా అది. ఆ వినుకొండలో జరిగినటువంటి సంఘటన ఇద్దరు వ్యక్తుల మధ్యన ప్రైవేటుగా జరిగిన సంఘటనగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే హత్య కావించబడ్డాడో అతను is an active కార్యకర్త వైసీపీలో. ఎవరైతే చంపారో జిలానీ అనే వ్యక్తి, అతను చాలా యాక్టివ్ కార్యకర్త తెలుగుదేశం పార్టీలో. ఆయన నడి బజార్లో నరికేసి చంపేసినటువంటి సంఘటనని యావత్ ప్రపంచం చూసింది. ఎంత ఇన్హ్యూమన్! బహుశా నేను ఇంతవరకు ఎప్పుడూ అలాంటి దారుణమైన హత్యను చూడనటువంటి సందర్భం. అంత భయంకరమైనటువంటి హత్య జరిగినప్పుడు ఇదేదో మేము అతను పలకరించడానికి వెళ్తాం, శవరాజకీయాలు చేస్తున్నాం అనేటువంటి ఒక చౌకబారు మాటలు మాట్లాడటం దురదృష్టకరమైనటువంటి అంశం. రెండో అంశం ఏమిటంటే, చాలా మంది మాట్లాడుతున్నారు, విన్నాను నేను, మీరు అప్పుడు అలా చేశారు, మీరు అప్పుడు ఇలా చేశారు, మీరు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళని చంపినప్పుడు మీరు మాట్లాడలేదు, వీళ్ళని చంపినప్పుడు మాట్లాడలేదు అని పెద్ద పెద్ద నాయకులు కూడా కూటమిలో మాట్లాడుతున్నారు. అదన్నీ అప్రస్తుతం అంటున్నా. ఎస్, మేము తప్పు చేశాము, రైట్ చేశాము, 5 సంవత్సరాలు పరిపాలన చేసినాం, మా మీద మీరు చాలా మంది ఆరోపణలు చేశారు. మేము ఈ రోజున 11 సీట్లకు పరిమితమై ఓటమి పాలై అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా మీరు చేశారు, మీరు చేశారంటే మీరు చేశారు కాబట్టి మేము చేస్తామనేటువంటి సెన్స్ వస్తుంది. వాటి గురించి కాదు. ఇవాళ జరుగుతున్నది ఒక్క వినుకొండలో జరిగిన దారుణ హత్య మాత్రమే కాదు. ముచ్చుమర్రిలో ఒక బాలిక, నేను మనవి చేస్తున్నా, ఒక బాలికను రేప్ చేసి ఖండఖండాలుగా నరికేసి ఈ కృష్ణానదిలో పారేసి ఇంతవరకు ఐడెంటిఫై చేయనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అంతేకాదు, ఆ నిందితుల్ని పట్టుకున్నారు, అరెస్ట్ చేశామని చెప్పారు. ఒక నిందితుడిని కొడితే ఇవాళ ఆసుపత్రిలో లాకప్ డెత్ జరిగింది. Who is responsible for this? అంతేకాదు, ఒక పార్లమెంటు సభ్యుడు తన నియోజకవర్గం వెళితే తన మీద దాడి చేసి వాహనాలు దగ్ధం చేసి ఒక మాజీ పార్లమెంటు ఇంటి మీద విపరీతమైన రాళ్ల వర్షం కురిపించి వాహనాలను ధ్వంసం చేయడంతో పాటు వాహనాలను ధ్వంసం చేశారు. ఇప్పుడు ఇదంతా పోలీసుల సమక్షంలో. నేను ఏమంటున్నానంటే మాట్లాడేవారందరికీ నేను మనవి చేస్తున్నాను, పోలీసు వ్యవస్థ మేము ఏమి చేసినా మమ్మల్ని శిక్షించదు అనేటువంటి కాన్ఫిడెన్స్ telugudesam కార్యకర్తలకు ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఆ కాన్ఫిడెన్స్ ఉన్నంత వరకు, అంటే పోలీసులు మమ్మల్ని ఏమీ చెయ్యరు అనేటువంటి భావన telugudesam కార్యకర్తల్లో ఉన్నంత వరకు telugudesam కార్యకర్తలు ఎవరైనా రెచ్చిపోతారు, ఎవరైనా హత్యలు చేస్తారు, ఎవరైనా రాళ్లు వేస్తారు, ఎవరైనా దహనం చేస్తారు. లేదు లేదు లేదు, మన పార్టీ అయినా అధికారంలో ఉన్నా కూడా మమ్మల్ని శిక్షిస్తారు అనేటువంటి భయం కలిగిన రోజున మాత్రమే ఇవి కంట్రోల్ అవుతాయి. దానికి ఎక్కడ ఆస్కారం లేదే, ఎక్కడ అవకాశం కల్పించడం లేదే. 36 రాజకీయ హత్యలు జరిగాయి. ఇవి రాజకీయ హత్యలు కాదు, ఇవి వ్యక్తిగతమైన హత్యలు అంటున్నారు వాళ్ళు, చెప్తారు, that is their version. కానీ వాస్తవాలను గమనించగలగాలి. ఇవాళ నేను చెప్తున్నా ముచ్చుమర్రిలో అది వ్యక్తిగతమో లేకపోతే ఇంకోటి పార్టీకి ఏం సంబంధం లేదు. మీ నేరస్తుని ఎందుకు పట్టుకోలేకపోయారు ఇంతవరకు? ఆ డెడ్ బాడీని ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు? దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? కనీసం వెళ్ళి వాళ్ళని పలకరించే కార్యక్రమం హోంమంత్రి గారు చేశారా? ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా ఇవన్నీ ఎన్ని రోజుల్లో ఆఫ్టర్ 44-5 days లోనే, ఇది 45 నెలలు కూడా కాదు, లేదు ఒక 6 మాసాల్లోనే కాదు, ఒక్క 45 days లోనే ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే గాలికి వదిలేసి రావణ కాష్టగా చేసి మేము మాట్లాడుతుంటే అది శవ రాజకీయాలు, అది దుర్మార్గమైన రాజకీయాలు, మరి వివేకానంద రెడ్డి హత్య సంగతి ఏంటి? ఏంటి వివేకానంద రెడ్డి హత్య సంగతి జరుగుతుంది కదా, మేము అపోజిషన్ లో ఉన్నాం కదా, ఆ కోడికత్తి ఏమండి?
అంబటి గారు మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడగొచ్చా?
అడగండి ప్లీజ్, అడగండి ప్లీజ్,
సో నేను అడిగిన ప్రశ్నలకి మీరు సూటిగా సమాధానం చెప్తారా?
మీరు చెప్పండి, అడగండి, మళ్ళీ సూటిగా సమాధానం చెబుతారు. బ్రహ్మనాయుడు ఈ కండిషన్స్ ఎందుకు, అడుగు చెప్తాను అంటే that's all.
రైట్. Ambati గారు, ఒక్క విషయం, మీ పార్టీ మీద అసమ్మతి గళాన్ని వినిపించినటువంటి ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి, నర్సాపురం ఎంపీగా ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారిని ప్రభుత్వాధినేతకున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఆయన మీద పోలీస్ కస్టడీలో మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగినటువంటి మాట వాస్తవం కదా? ఈరోజు మళ్ళీ ఆయన హైకోర్టులో దానికి సంబంధించి కేసు వేసినటువంటి పరిస్థితి లేదా? మీ పార్టీకి సంబంధించిన అనంతబాబు గారు ఒక వ్యక్తిని డోర్ డెలివరీ చేసిన ఆరోపణలు ఎదుర్కొన్న తర్వాత కూడా అతను ఇంకా దోషే నిర్దోష అని రెండు కూడా ఏది ప్రూవ్ అవ్వలేదు. ఆయన ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు, కేసు కోర్టులో ఉంది. ఆయన తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నించోబెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇదే పల్నాడులో చంద్రయ్య, తోట చంద్రయ్య అనేటువంటి ఒక tdp పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు, కొన్ని ఓట్లను ప్రభావితం చేయగల వ్యక్తిని వైకాపా ఎంపీపీ గొంతు కోసి జై జగన్ అనమని చెప్పేసి గొంతు కోసి హత్య చేసినటువంటి ఉదంతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన మాట వాస్తవం కదా?
బ్రహ్మనాయుడు, నేను ఒక మాట చెప్తా. నువ్వు 3 ప్రశ్నలు అడిగావు. ఒక్కొక్క ప్రశ్న అడిగితే ఒక్కొక్క ప్రశ్న సమాధానం చదివాను, మధ్య అర్థం వచ్చాను. నువ్వు పార్ట్ చెప్పినాడు 3 అది చెప్పు. ప్రతి 3 ప్రశ్నలకి నేను సమాధానం చెప్తా. నువ్వు సాటిస్ఫై అవుతావా లేదా నాకు అనవసరం, అక్కడ డిబేట్ లో ఉన్న వాళ్ళు సాటిస్ఫై అవుతారు లేదా నాకు అనవసరం. బట్ వినేటువంటి పబ్లిక్ కి ఇది కరెక్టో కాదో ఆలోచించమని మనం చేస్తున్నా. ఎస్, మన త్రిబుల్ ఆర్ అదే రామకృష్ణరాజు ఆయన్ని అరెస్ట్ చేశారు.
అవును,
ఎందుకు అరెస్ట్ చేశారండి? ఊరిని అరెస్ట్ చేశారా? క్రైమ్ లేకుండా అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారు. విదిన్ 24 అవర్స్ లో కోర్టు ముందు హాజరుపరిచారు. అయితే మీరు ఒకటి గమనించాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడైనా కోర్టులో ఒక నేరస్తుణ్ణి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు కోర్టు వారు అడుగుతారు, ఏమయ్యా నిన్ను పోలీసులు ఏమైనా ఇల్ట్రీట్ చేశారా అని. చేస్తే నన్ను ఇల్ట్రీట్ చేశారండి అని చెప్తారు. చేసినప్పుడు ఇల్ట్రీట్ చేశారంటే తిట్టారా కొట్టారా అని అడుగుతారు. కొట్టారంటే ఇమీడియట్ గా హాస్పిటల్కి పంపుతారు. అదే విషయం ఈ రాజుగారి విషయంలో జరిగింది. రఘురామరాజు గారు ఏం చెప్పారు, నన్ను కొట్టారండి పోలీసులు, హింసించారని అని చెప్పారు. ఎమ్మటే కోర్టు వారు హాస్పిటల్కి పంపించారు. డ్యూ ప్రాసెస్ లో జరుగుతుంది, అది జరిగింది. అది ఈ ఇక్కడ సర్టిఫికెట్ కొట్టింది లేనిది ఇక్కడ తేల్చారు.
అంటే కొట్టారా? కొట్టారా?
ఏనండి కొట్టారా లేదా నువ్వు నేను చెప్తావు, నువ్వు చూసావా? నేను చూసానా? హాస్పిటల్లో సర్టిఫికెట్ చూసిందా? సర్టిఫికెట్ చెప్పిందా? That will be decided in the court. ఆయన కొట్టారు అని చెప్తున్నాడు, పోలీసు వారు కొట్టలేదని చెప్తున్నారు. Who can decide it? నువ్వు నేను డిసైడ్ చేస్తాను డిబేట్ లో. అది తర్వాత ఆయన ఇవాళ కేసు పెట్టాడు. ఎప్పుడు 3 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద 307 పెట్టాడు. విన్నారా? ఆ కేసు ఇంతవరకు ఏమి యాక్షన్ తీసుకోలేదు. యాక్షన్ తీసుకోవాలిగా మరి. మీ ప్రభుత్వం వచ్చింది వాళ్ళ ప్రభుత్వం, what they have not taken action అంటే it is a fault అనేది అర్థం. అది చట్ట ప్రకారంగా దాని యాక్షన్ అది తీసుకుంటుంది, అది జరుగుతుంది. అది మొదటి దానికి నా సమాధానం. రెండోది ఏంటి అడిగారు మీరు? హలో,
రెండోది, మీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఓ దళితుడిని డోర్ డెలివరీ చేశారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న మాట వాస్తవం కాదా? అతను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యాత్ర, బస్సు యాత్ర పెట్టి ఆయన తీసుకొని వచ్చి పక్కన నిలబెట్టుకున్న మాట వాస్తవం కాదా? అంటే మీ ఎమ్మెల్సీకి మీరు భరోసా ఇచ్చారా?
నువ్వు చెప్పేది నువ్వు బ్రహ్మనాయుడు, నేను డిబేట్లోకి వచ్చాను, నువ్వు ఎక్యూజ్ చేయొద్దు. నువ్వు ఒక న్యూట్రల్ పర్సన్ గా అడుగు, నేను చెప్తా. నువ్వే ఆరోపణ చేస్తుంటే ఇంక నేను ఎందుకు చెప్పానా?
నేను ఆరోపణ చేయట్లేదు సార్, మీ మీద మీ ఎమ్మెల్సీ మీద ఆరోపణలు వచ్చినాయి కదా అంటున్నా. నేను ఎందుకు చేస్తా ఆరోపణ? నాకేం అవసరం?
బ్రహ్మనాయుడు ఇలా కంటిన్యూ చేస్తే I cannot answer the question. నువ్వు అడిగావు, నేను చెప్తాను అంతవరకు. You are a neutral judge లాగా ఉంటే మంచిది. లేదు నువ్వే వన్ సైడ్ తీసుకుంటే నేను మాట్లాడినాను, అవసరం డిస్కషన్ ఎందుకు ఇంకా
లేదు రాంబాబు గారు, మీ ఎమ్మెల్సీ మీద ఆరోపణలు వచ్చినాయి, కానీ జగన్ గారు మళ్ళీ పక్కన నిలబెట్టుకున్నారని ఆరోపణలు వచ్చినాయి అంటున్నాను నేను. అంటే అది
చెప్పేది నబ్బా. ఒకటి, అతని మీద ఆరోపణ వచ్చింది, అతను ఎమ్మెల్సీనే కదా అంతకుముందు మాకు నేను ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నీకు బ్రహ్మనాయుడు నీకు చెప్తున్నా, చూసే ప్రజలకు చెప్తున్నా, లేదు అపోజిషన్ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి చెప్తున్నా, నేరారోపణలు ఉన్నంత మాత్రాన వాడెవ్వడు నేరస్తుడు కాదు.
అవును.
అర్థమైందా?
Okay
నేరారోపణ ఉన్నంత మాత్రాన ఎవడు నేరస్తుడు కాదు. chandrababu నాయుడు నేరారోపణ చేయబడింది, జైల్లో ఉన్నాడు, ఇవాళ ముఖ్యమంత్రి అయ్యాడు. విన్నావా? అలాగే మీరు చూసినట్టయితే రేవంత్ రెడ్డి నేరారోపణ చేయబడ్డాడు, జైల్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు నేరారోపణ చేయబడ్డాడు, జైల్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. వీళ్ళందరూ నేరస్తులా?
<laughs> okay
అందరూ నేరస్తులు నువ్వు ముద్ర వేస్తావా ప్రైమ్ 9 ద్వారా? సో ఒక నేరం చేయబడింది, ఆ నేరం మీద విచారణ జరుగుతుంది, వాడు దుర్మార్గుడు దుష్టుడు అని నువ్వు తిట్టు అంతే తప్ప నీ పక్కన ఎందుకు కూర్చోబెట్టుకున్నావు అంటే నేరం రుజువైన రోజునే వాడు నేరస్తుడు అనే విషయాన్ని, accused is a different from the convicted అనే విషయాన్ని, ఆ ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోతున్నారు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులు, ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఇద్దరు జైలుకి వెళ్ళారు. అపోజిషన్ లీడర్ గా ఉన్నటువంటి, అపోజిషన్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళాడు, అమిత్ షా గారు జైలుకి వెళ్ళి జైలు కొట్టేసుకున్నారు. ఇదేంటి అని నేను దీనికి అర్థం పర్థం ఉండాలా? ఉంటే మనం సమాధానం చెప్తాం తప్ప ఇక అనంతబాబు మర్డర్ చేశాడు, అది మర్డర్ చేశాడు నిరూపణ అయిందా? కాలేదు కదా. మర్డర్ చేసి ఉన్నాడో లేదో అది చట్టం తేల్చవలసింది. భారత రాజ్యాంగం ప్రకారం చట్టం తేల్చాలి తప్ప నేను నువ్వు చూస్తున్న వాళ్ళు లేకపోతే chandrababu నాయుడు గారు హోంమంత్రి గారు తేల్చవలసినటువంటి అంశం కాదు. నేరం రుజువైనప్పుడు, నేరస్తుడు అయినప్పుడు బిహేవియర్ is different. అది దయచేసి గమనించాలని మనం చేస్తున్నాం.
right right రాంబాబు గారు, ఫైనల్గా ఒక విషయం చెప్పండి రాంబాబు గారు, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం మీద మా అభిప్రాయం ఏముంటుందండి, వాళ్ళు థంపింగ్ మెజారిటీతో గెలిపొచ్చారు. 45 రోజులు దాటింది. వాళ్ళ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి చాలా క్షీణించిపోయిన మాట వాస్తవం. వాళ్ళు దాని మీద శ్రద్ధ చూడటం లేదు. మా మీద ఊరిని ఆరోపణలు చేయటమే తప్ప వాళ్ళు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయాలనేటువంటి పద్ధతులు లేరు, వదిలేశారు. ఎందుకంటే మమ్మల్ని 5 సంవత్సరాల పాటు ఈ వైసీపీ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టిందనేటువంటి భావంతో ఉన్న వాళ్ళు మేము కూడా 5 సంవత్సరాలు ఇబ్బంది పెడదాం పోలీసులను అడ్డం పెట్టుకుని అనేటువంటి భావనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయ్యా నేను మనవి చేస్తున్నా, అయ్యా బ్రహ్మనాయుడు గారు, మీరు కానీ చూసేవాళ్ళు కానీ మా మీద బోలెని ఆరోపణలు చేస్తున్నారు. మేము అటు చేసాం, ఇటు చేసాం, ఎన్నో చేసాం అనుకున్నాం. కాసేపు మమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు, 11 సీట్లు పరిమితం చేసి కూర్చోబెట్టారు. వాళ్ళు చేశారు కాబట్టి మేము చేస్తామంటే అందుకే మిమ్మల్ని ఎన్నుకుంది, మమ్మల్ని కాదు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకుంది, ఎందుకు మీరు సక్రమైన పరిపాలన చేయడం కోసం కదా. మేము అదేమంటే మీరు అప్పుడు అంతా చేశారంటే మీరు అప్పుడు అంతా చేశారు కాబట్టి మేము కూడా చేస్తామనేటువంటి ఒక కంక్లూజన్కి మీరు వస్తుంటే మిమ్మల్ని ఆ భగవంతుడు కాపాడవలసిందే అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మనం చేస్తున్నాం.
రైట్, ధన్యవాదాలు అంబటి రాంబాబు గారు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చినందుకు. రైట్.